తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయా? మనం అనుకోకుండా వింత లోకంలో విహరిస్తున్నట్లు అనిపించడం లేదా విదేశాలకు వెళ్ళినట్టు అనుభూతి కలిగించడం ఇవే కలలు. కానీ ఇది నిజమేనా? అసలు మిస్టరీ ఏంటి? జ్యోతిష శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు భవిష్యత్తు గురించి సూచిస్తాయి. హిందూ సాంప్రదాయం ప్రకారం ఉదయం మూడు గంటల నుండి సూర్యోదయం వరకు ఉండే సమయం బ్రహ్మ ముహూర్తం. ఆ సమయంలో కలలు దేవుడి సూచనలుగా వస్తాయని చెప్తారు. కానీ సైన్స్ చెప్తుంది ఇది కేవలం మన మెదడులో నిద్ర సమయంలో జరిగిన కార్యకలాపాలు. మన ఆందోళనలు, గతం సంఘర్షణలు తిరిగి కలల రూపంలో వస్తాయి వస్తాయి కనిపిస్తాయి. ఎదురు చూస్తున్న భవిష్యత్తు కాదు, మన మానసిక సమస్యల ప్రతిబింబం మాత్రమే. అంటే కలలు నిజమా? కొంతమంది అనుభవాలు నిజమని చెప్తారు, కానీ ధృవీకరణ ఇంకా లేదు. ఇది నమ్మకం, ఆధ్యాత్మిక విశ్వాసం లేదా శాస్త్రీయ పరిశీలన. మనం ఎలాంటి కోణం నుండి చూడాలో మనపై ఆధారపడి ఉంటుంది.